అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ. ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడిగేస్తానమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలకంగా, తొలిసారి నీ చూపు తనువారా తాకంగా, పొంగిందే నాలోని పచ్చి ప్రేమల గంగా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడైతనే. అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ. ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడిగేస్తానమ్మా. రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను కానీ కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా. స్వర్గం అంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా. నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా. నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటనంట. కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడైతనే. అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ. ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడిగేస్తానమ్మా. ముసిముసి నవ్వుల్లో ముత్యాలు వలకంగా, ముసిముసి నవ్వుల్లో ముత్యాలు వలకంగా, తొలిసారి నీ చూపు తనువారా తాకంగా, పొంగిందే నాలోని పచ్చి ప్రేమల గంగా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడైతనే.
అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ జన్మ. ప్రాణమల్లె నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వందే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడుగేస్తానమ్మా. Thank you all of you. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన పాటలను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో లవ్ సాంగ్స్ మరెన్నో పాడాలని నేను అనుకున్నాను. కాబట్టి మీరు కనుక లైక్ చేసి ముందుకు నెట్టితే అనేకులకి చేరుతుంది. కాబట్టి ఇంకా మరిన్ని పాటలు పాడడానికి నాకు అవకాశం ఉంటుంది. నేను మీ SINGER KRISH. Thank you.